నమస్తే అండి, నేను rajak. అందరికీ ముందుగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే ఏమంటే, గత 5 సంవత్సరాల పాటు జనసేన పార్టీ కార్యకర్తలకు పడినటువంటి ఇబ్బందులకు సమాధానం చెప్పినటువంటి సంవత్సరం 2024. జనసేన పార్టీ అభిమానులు, pawan kalyan గారి భక్తులు, మరి ముఖ్యంగా టీడీపీ పార్టీ కార్యకర్తలు, టీడీపీ పార్టీ అభిమానులు, వీళ్ళందరూ కూడా గత 5 సంవత్సరాల పాటు ఎదుర్కొన్నటువంటి దాడులకు కావచ్చు, ప్రతిఘటనలు అన్నిటికీ కూడా సమాధానం చెప్పిన ఏకైక సంవత్సరం 2024. ఒక్క విజయంతో అధపాతాళానికి తొక్కుతా అని చెప్పేసి pawan kalyan సంచలనంగా మాట్లాడిన మాటలకి పునాది పడ్డ సంవత్సరం కూడా ఈ 2024 అని చెప్పొచ్చు. ఆ మాటలతోనే సమాధానం, మాటలు కేవలం మాటల ద్వారా కాదు, చేతల ద్వారా కూడా తనేంటో నిరూపించుకున్నటువంటి సంవత్సరం ఈ 2024. సో మొత్తానికైతే 2024 అనేది మామూలు అయితే కాదు. కష్ట నష్టాలు అనేది సర్వసాధారణంగా ప్రతి సంవత్సరం కూడా వస్తూ ఉంటాయి డే టు డే లైఫ్లో. కానీ కష్టాల కంటే కూడా విజయాలను అందించినటువంటి సంవత్సరం 2024 కాబట్టి సో 2024 చాలా తీపి గుర్తులను అయితే ఇచ్చింది. గత 10 సంవత్సరాలుగా మనం పడినటువంటి బాధలన్నిటికీ కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టి సరైన విజయం అందించి ప్రతి జనసేన పార్టీ కార్యకర్త కాలు ఎగరేసే విధంగా చేయడమే కాకుండా సదరు టీడీపీ పార్టీ అభిమానుల్ని, హార్డ్ కోర్ అభిమానులు అందరినీ కూడా వాళ్ళందరూ కాలర్ ఎగరేసే విధంగా చేసినటువంటి సంవత్సరం ఈ 2024. సో ఈ 2024లో ఒక తీపి కబురు చాలా భారీ స్థాయిలో మనకు రావడం అయితే జరిగింది. అదే జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించేసి మనం అధికారంలోకి రావడం అని చెప్పారు అనమాట. అయితే ఏమంటే 2024 సంవత్సరం జనసేన పార్టీకి రాజకీయాల్లో భారీ స్థాయిలో కలిసి వచ్చిందని చెప్పొచ్చు. వైసీపీ పార్టీని అయితే పూర్తి స్థాయిలో అధపాతాళానికి తొక్కేసింది ఈ సంవత్సరం అని చెప్పొచ్చు. సార్వత్రిక ఎన్నికల్లో 100కి 100% స్ట్రైక్ రేట్తో దూసుకుపోయింది. ముఖ్యంగా ఏంటంటే దేశంలో ఎక్కడా కూడా 100కి 100% పోటీ చేసినటువంటి అన్ని నియోజకవర్గాల్లో గెలిచినటువంటి పార్టీలు ఉండవన్నమాట. అది జనసేన పార్టీ మాత్రమే అనమాట. సో అలాంటి రికార్డుని అయితే సృష్టించిందనమాట. సో అంతకుముందు ఎన్నికల్లో దక్కించుకున్నటువంటి సీట్లతో 10వ వంతు కూడా దక్కించుకోలేకపోయినటువంటి వైసీపీ పూర్తి స్థాయిలో చతికిలు పడిపోయింది. పోటీ చేసినటువంటి అన్ని శాసనసభ, పార్లమెంట్ స్థానాల్లో జనసేన పార్టీ అభ్యర్థులు గెలుపొంది విజయడంకా మోగించి 2024 సంవత్సరం ఇలా చేతిలో గుప్పెట్లో పెట్టించిందనమాట. ముఖ్యంగా శాసనసభ, పార్లమెంట్ స్థానాల్లో జనసేన పార్టీ అభ్యర్థులు భారీ స్థాయిలో గెలుపొందారు. మహారాష్ట్ర ఎన్నికల్లో pawan kalyan గారు ఇదే సంవత్సరంలో ప్రచారం చేయడం జరిగింది. సో ఆయన చేసినటువంటి ప్రతి నియోజకవర్గం కూడా భారీ స్థాయిలో ఓట్ షేర్ని తెచ్చుకొని ఘన విజయం సాధించడం జరిగిందనమాట అభ్యర్థులు. సో మొత్తానికైతే pawan kalyan గారిని, జనసేన పార్టీని నరేంద్ర మోడీ గారు చాలా అత్యద్భుతంగా ప్రశంసలు కూడా గుప్పించారు. ఇవన్నీ కూడా మనం చూసాం. సో మొత్తానికైతే ఈ సంవత్సరం మిగిలిన పార్టీలకు ఎలా ఉన్నా సరే జనసేన పార్టీ ఒక స్పెషల్ సంవత్సరం అని చెప్పాలి. సో పొలిటికల్గా చూస్తే 2024 కొత్త సంవత్సరం. సో కొందరికి విపరీతంగా కలిసి వస్తే మరికొందరికి మాత్రం ఎప్పటికీ గుర్తుండిపోయే పీడకలను మిగిల్చింది. సో ఈ పీడకలను ఎవరికి మిగిల్చిందా అంటే వైసీపీ పార్టీకి 175కి 175 తప్పనిసరిగా కొడతామని చెప్పేసి చంకలు గుద్దుకున్నటువంటి, కాలర్లు ఎగరేసినటువంటి అందరి చేత కూడా, మరి ముఖ్యంగా pawan kalyan గారి ఫోటోలు, నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటోలు పెట్టించి, బాక్సింగ్ బ్యాగ్స్ పెట్టించి చేసినటువంటి అన్నిటికీ కూడా సమాధానం చెప్పింది అనమాట. సో అహంకారంతో వ్యవహరిస్తే ఎలా ఉంటుందో వైసీపీకి అయితే ప్రజలు పూర్తి స్థాయిలో రుచి చూపించారు. వైసీపీ ఏకపక్ష నిర్ణయాలు, అరాచక పాలనను ప్రజలు పూర్తి స్థాయిలో చెక్ పెట్టడం అయితే జరిగింది ఈ సంవత్సరంలో. 151 స్థానాలతో అధికారంలోకి వచ్చినటువంటి వైసీపీ కేవలం ఈ 2024లో 11 సీట్లకే పరిమితం కావడం, ముఖ్యంగా ప్రతిపక్ష స్థాయి హోదా కూడా ఆ పార్టీకి లేదంటే సో ఏ విధంగా దెబ్బ కొట్టారో అర్థం చేసుకోవచ్చు. ఇక టీడీపీ విషయానికి వస్తే కూడా టీడీపీ పడి లెగిసిన కెరటం మాదిరైతే లెగిసిందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ ఏదైతే ఉందో ఈ 5 సంవత్సరాలు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఇంత స్ట్రగుల్ ఎప్పుడు ఫేస్ చేయలేదనుకుంటా బహుశా టీడీపీ, కానీ మొట్టమొదటిసారి ఫేస్ చేసింది. సో అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మొత్తానికి ప్రతి టీడీపీ పార్టీ కార్యకర్త కూడా ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నారు ఈ సంవత్సరంలోనే. అందుకోసం చెప్పేసి ఈ సంవత్సరం అంత స్పెషల్ అనమాట అటు టీడీపీకి కావచ్చు, జనసేన పార్టీ కార్యకర్తలకి, నాయకులకి. ఇక జనసేన ప్రస్థానం గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలంటే ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో జనసేన పార్టీకి, పార్టీ అధ్యక్షులు pawan kalyan గారికి భారీ స్థాయిలో కలిసి వచ్చిందని చెప్పొచ్చు. 2014లో పార్టీ పెట్టినప్పటికీ ఆ ఎన్నికల్లో కూటమిగా కేవలం సపోర్ట్ మాత్రమే చేశారు, ఆ pawan kalyan గారు పోటీ చేయలేదు. సో ఏమైనప్పటికీ 2019 14 ఎన్నికల్లో సపోర్ట్ మాత్రమే చేశారు. ఇక 2019లో ఇండివిజువల్గా పోటీ చేసి ఆయన కూడా ఓడిపోయారు. కానీ 2024లో పోటీ చేసిన తర్వాత ఏ స్థాయి విజయాన్ని అందుకున్నారో మనందరికీ కూడా తెలిసిందే. ఇంకా 2024లో పోటీ చేసినటువంటి 21 శాసనసభ, 2 పార్లమెంటరీ స్థానాల్లో 100% స్ట్రైక్ రేట్ సాధించింది. 2024 ఎన్నికల తర్వాత జనసేన పార్టీ ఉండదని, pawan kalyan రాజకీయాలను పనికిరారంటూ కూడా చాలామంది ఎంతోమంది ఎద్దేవా చేశారు, విమర్శలు చేశారు. అవన్నీ కూడా ఎక్కడ కూడా pawan kalyan పట్టించుకోలేదు. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలపై అవగాహన పెంచుకున్నారు. ఏ విధమైన వ్యూహాలతో ముందుకెళ్లాలో సరిగ్గా ఎత్తులు పై ఎత్తులేశారు. తన పాచికలు పారిని జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా అయితే అధపాతాళాలను కొడతాడని చెప్పాడో అదేవిధంగా కొట్టడం అయితే జరిగిందనమాట. సో ఎంతమంది వచ్చి pawan kalyan గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయాలని చూసినా సరే ఆ అన్నిటికీ కూడా సమాధానం చెప్పబడింది ఈ సంవత్సరం. మరి ముఖ్యంగా ఏంటంటే pawan kalyan నువ్వు అసెంబ్లీ గేటు కూడా తాకలేవు అని చెప్పేసి మాట్లాడినటువంటి వ్యక్తులకి నోళ్లల్లో మారు మాట్లాడకుండా చేసిన సంవత్సరం ఈ సంవత్సరం. సో అదేవిధంగా pawan kalyan గారిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినటువంటి పేర్ని నాని లాంటి వ్యక్తులకి కూడా ఈ రోజున పరిస్థితి ఎలా మారిందో మీరు చూస్తున్నారు. బియ్యం బస్తాల విషయంలో బహుశా అజ్ఞాతంలో ఉన్నారన్నట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి నిన్నటి నుంచి. ఇంకా వారాహి యాత్రతో pawan kalyan ప్రజల్లోకి వెళ్ళారు. సో అది సూపర్ సక్సెస్ అయింది. అదేవిధంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పేసి pawan kalyan ఏదైతే చెప్పారో అది జరిగినట్టు సంవత్సరం ఈ 2024. బీజేపీ, టీడీపీ, జనసేన మధ్య పొత్తు కుదరడంలో pawan kalyan గారు కీలక పాత్ర పోషించడం జరిగింది. జనసేనకు తక్కువ సీట్లు తీసుకున్నప్పటికీ కూడా, ఎన్నో రకాల విమర్శలు వచ్చినప్పటికీ కూడా వాటన్నిటినీ కూడా ఫేస్ చేసుకుంటూ తనని తాను ప్రూవ్ చేసుకున్నాడు pawan kalyan గారు ఈ సంవత్సరమే. మొత్తానికైతే వైసీపీ పార్టీని అయితే అధపాతాళాన్ని తొక్కేయడం జరిగింది. సో pawan kalyan గారు అధపాతాళాన్ని తొక్కేస్తానని చెప్పేసి ఎప్పుడైతే శపథం చేశారో ఆ శపథాన్ని కూడా నెరవేర్చుకున్నారు ఈ 2024లోనే. ఇక ఆంధ్ర రాష్ట్ర శాసనసభ ఎన్నికల ముందు వరకు జనసేన పార్టీ అనేది ఒక రాజకీయ పార్టీ అనే విధంగా మాట్లాడుకున్నటువంటి వ్యక్తులందరికీ కూడా ఎస్, జనసేన పార్టీ అంటే నిలువెత్తు నిజాయితీతో కలిగినటువంటి పార్టీరా అని మాట్లాడుకునే స్థాయికి తీసుకొచ్చినాడు. ఈరోజు మీరు పంచాయతీ శాఖ మంత్రిత్వ ఉన్నటువంటి pawan kalyan గారు చేస్తున్నటువంటి పనులు చూసి ప్రత్యర్థులు సైతం ఆశ్చర్యపోతున్నారు, ఏంటి వ్యక్తి ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి. ఇక అదేవిధంగా జనసేన లక్ష్యం చేరుకోవాలంటే పవర్ కావాలంటూ pawan kalyan గారు ఈ 2024లో పదే పదే చెప్పడం జరిగింది. సో తను అనుకున్న విధంగానే మొత్తానికైతే చేయడం అయితే జరిగింది. సో రాష్ట్ర రాజకీయాల్ని పూర్తి స్థాయిలో మార్చేశాడు. అదేవిధంగా పాలన విషయంలో కూడా పూర్తి స్థాయిలో మార్చేశాడు. ఈ సంవత్సరం 2024 సంవత్సరం అనేది చాలా స్పెషల్ సంవత్సరం. ముఖ్యంగా 2019 నుంచి 2020, 21, 22, 23 ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఇవన్నీ కూడా కేవలం గేమ్ చేంజ్ చేయడానికి ఏదో వాడుకున్నట్లు అనిపించినప్పటికీ కూడా ఈ 2024 సంవత్సరం మాత్రమే గేమ్ చేంజర్ అయింది. ఎందుకంటే pawan kalyan గారిని వైసీపీ పార్టీ ఇష్టం వచ్చినట్టు టార్గెట్ చేయడం, chandrababu నాయుడు గారిని జైల్లో పెట్టడం, ఆ తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో జరిగినటువంటి పెను మార్పులకు కారణం pawan kalyan గారు అవడం. సో ఇవన్నీ కూడా 2024లో జరిగినాయి. సో తద్వారా భారీ స్థాయి విజయం సాధించడం జరిగింది. సో మొత్తానికైతే ఘన విజయం సాధించింది 2024 సంవత్సరం కాబట్టి ఇది మర్చిపోలేని సంవత్సరం. ఇక ఆ తర్వాత pawan kalyan గారు గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖలో బాధ్యతలు నిర్వహిస్తూ రాష్ట్రంలో తనదైన మార్క్ రాజకీయం, అదేవిధంగా తనదైన గవర్నెన్స్ని చూపిస్తున్నారు. ఆ విధంగా ముందుకెళ్తున్నారు. సాధారణంగా ఏదైనా రాజకీయ పార్టీ మత విశ్వాసాల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తుంది. సో pawan kalyan గారు అన్ని మతాల విషయంలో ఏ విధంగా ఉంటున్నారో మనందరికీ కూడా తెలిసిందే. సో ప్రతి మతానికి కూడా ఒక గౌరవం ఇవ్వడమే కాకుండా ఒక మంచిగా చూసుకుంటారు. మరి ముఖ్యంగా మత రాజకీయాల్ని ద్వేషించడానికి pawan kalyan గారు ముందుంటారు. ఎవరైతే మత రాజకీయాలు కలహాలు సృష్టిస్తారో వీటన్నిటికి కూడా చెక్ పెట్టడం జరిగింది. సో తన మతాన్ని గౌరవిస్తే ఈ సంవత్సరం తన ఇంట్లో ఉన్నటువంటి క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి తన పిల్లలు కావచ్చు, అదేవిధంగా వైఫ్ కావచ్చు, సో ఏ విధంగా చేశారో మనకు తెలుసు. ఎందుకంటే ఈ సంవత్సరంలో pawan kalyan గారు గెలిచిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఇద్దరు ఆడబిడ్డల్ని pawan kalyan గారు తిరుమల తీసుకెళ్లారు, తిరుపతి దేవస్థానానికి. సో అక్కడికి తీసుకెళ్లిన నేపథ్యం మీరు గమనించినట్లయితే కనుక ఆద్య విషయంలో డిక్లరేషన్ ఇవ్వలేదు, కానీ పొలినా విషయంలో మాత్రం డిక్లరేషన్ ఇచ్చినారు. సో ఆ విధంగా pawan kalyan గారు మత సామరస్యాన్ని కూడా ఈ సంవత్సరం మనకు చూపించడం జరిగింది. సో ఈ విధంగా pawan kalyan గారు 2024 అనేది చాలా లక్కీయెస్ట్ ఇయర్గా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. పార్టీ పెట్టిన దగ్గర నుంచి pawan kalyan గారు రాజకీయంగా ఎలాంటి విజయాల్ని చూడలేదన్నమాట. కానీ ఈ 2024లో ఒక అద్భుతమైన విజయం సాధించడమే కాకుండా దాదాపు 5 శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తూ ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో ఒక పెను సంచలనంగా మారడమే కాకుండా దేశ రాజకీయాల్లో కూడా ఈ రోజున కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ నిలబడడానికి కారణం కేవలం pawan kalyan అనే విషయం అందరికి కూడా తెలిసిందే. అందులో భాగంగానే మన నరేంద్ర మోడీ గారు pawan kalyan గారిని ఏ స్థాయిలో ప్రశంసించారో కూడా అంది హే. సో అవన్నీ కూడా జరిగిన సంవత్సరం ఇదనమాట. సో ఇంకా ఎమోషనల్ విషయాలకు వస్తే కనుక pawan kalyan గారు తను గెలిచిన తర్వాత తన అన్న కాళ్ళ దగ్గర తన విజయాన్ని పెట్టడం, అదేవిధంగా తన పిల్లలు భార్యతో కలిసి వచ్చి ప్రమాణ స్వీకారంలో ఆయన ప్రమాణ స్వీకారం చేయడం, అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలు దాదాపు నెల రోజుల పాటు వాళ్ళు చేసుకున్నటువంటి సంబరాలకు అంతులేకపోవడం. సో జనసేన పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఈ సంవత్సరం అనేది 2024 సంవత్సరం అనేది ఎప్పటికీ మర్చిపోలేని సంవత్సరం అనమాట. సో అందుకోసం చెప్పేసి ఈ 2025 జనవరి 1 రోజున గత సంవత్సరం గురించి, అది మనకిచ్చినటువంటి అనుభూతుల గురించి, మరి ముఖ్యంగా మనకిచ్చినటువంటి రిజల్ట్ గురించి అంత ఈజీగా వదిలేసేది కాదు. సో అందుకోసం అని చెప్పేసి అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తున్నప్పటికి కూడా 2024 మనకి ఏ అయితే తీపి గుర్తులు ఇచ్చిందో అవన్నీ నెక్స్ట్ ఇయర్స్లో మనకు ఉండాలని చెప్పేసి మనమైతే కోరుకుందాం. అదేవిధంగా కొంతమంది నష్టాలు ఇండివిజువల్గా చూసుకున్నా కొంతమందికి నష్టాలు జరుగుండొచ్చు 2024 సంవత్సరంలో. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఎవరైనా నష్టాలు పోయి ఉంటే కనుక 2024 2025లో మనందరికీ కూడా మంచి జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ, తెలుగు వాళ్ళందరికీ.